హౌస్ లోపలికి పల్లవి ప్రశాంత్ ఫాదర్ ఎంటర్ అవ్వగానే మొదటిగా శివాజీకి ఎంతో ప్రేమగా ఆప్యాయతగా పలకరించడం జరిగింది. ఇక పల్లవి ప్రశాంత్ అయితే కాళ్ళ మీద పడి, అయ్యా నువ్వు వచ్చేవా, ఈ బిగ్ బాస్ హౌస్లో నేనే కాదు నువ్వు నిన్ను కూడా చూడాలనేది నా కోరిక అంటూ ఎత్తుకొని తిప్పుతూ రచ్చ చేసేశాడు. ఇక ఆ తర్వాత శివాజీ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఎంతో గొప్పవాళ్ళు, మీలాంటి గొప్ప వాళ్ళ మధ్యన నా కొడుకు ఉండడం మేము చేసుకున్న పుణ్యమేమో, కానీ మీలాంటి వాళ్ళంటే మాకు ఎంతో అభిమానం. అలానే మీరు చేసే సినిమాలు అన్నీ నేను చాలా చూశాను, మీ సినిమాలు కూడా ఎంతో బాగుంటాయి. ఒక హీరో పక్కన నా కొడుకున్నాడంటే అది ఎంతో గర్వంగా ఉంది. నా ఊర్లో ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాను శివాజీ గారి దగ్గర నా కొడుకు ఉన్నాడు అని అంటూ హక్ చేసుకుంటూ, మీ వల్లే ఈరోజు నా కొడుకు ఇంత చక్కగా ఈ హౌస్లో ఉండగలుగుతున్నాడు అంటూ మాట్లాడుతూ ప్రశంసలు కురిపించేశారు. మరొక వైపు పల్లవి ప్రశాంత్ అయితే తన తండ్రిని చూసి చాలా ఎమోషనల్ అయిపోయారు. ఇక హౌస్ మేట్స్ అందరూ సైతం ఎంతో చక్కగా పలకరించారు. అయితే ఈ ఫ్యామిలీ మీట్లో అనేది ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఫ్యామిలీస్ కూడా ఎంతో చక్కగా హౌస్ మేట్స్ అందరితో మాట్లాడుతూ అందరినీ ఆకట్టుకున్నారని చెప్పుకోవచ్చు.